జై జై సద్గురు భం భం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః. భం భం జోగి మందు కొనారే ఓ జనులారా, భం భం జోగి మందు కొనారే. భం భం జోగి మందు మీరు భక్తితో భుజించువారు, భం భం జోగి మందు మీరు భక్తితో భుజించువారు, రక్తి విషయాదులను మాన్పి విరక్తి మార్గము చూపెటి మందు, భం భం జోగి మందు కొనారే. సంసారమనే గుట్టు మందు వ్యాధి అనే రట్టు పుండు అనుభవించటి అపరాధులకు అభయమొసగే మందు, భం భం జోగి మందు కొనారే ఓ జనులారా, భం భం జోగి మందు కొనారే. నానా వ్యాధులు కాల్చెటి మందు మానవాభిమానములు రెండు, జ్ఞానములో కలసి సర్వం కల్విదం కం బ్రహ్మం మందు, భం భం జోగి మందు కొనారే ఓ జనులారా, భం భం జోగి మందు కొనారే. కోటి వరహాలిచ్చిన ఇందు కొనాబోతే దొరకాదెందు, సాటిలేని జగతి ఎందు కోటి సూర్యుల కాంతించిన మందు, భం భం జోగి మందు కొనారే. నానా రూపములోని మందు కామ వ్యాధుల పోగొట్టె మందు, రోమ రోమకు బలమిచ్చే మందు, రామ్ రహీం సంజీవరాయుని మందు, భం భం జోగి మందు కొనారే.
కులము గోత్రము లేని మందు కూడి తిన్న వారికి ముందు బలముయున్నది ఇహ పరమందు చలనము కానిది అచలము మందు. భం భం జోగి మందు కొనారే. బూటక మాత్రం కాని మందు ఘటము పటుత్వము అయినటి మందు హఠము చటము పోగొట్టె మందు మఠము మహాత్ములు శోధించిన మందు. భం భం జోగి మందు కొనారే. అబలలు తినే కాసించిన మందు దుర్బలులు నిషేధించిన మందు నిర్భాగ్యుల కది నిజమగు మందు సౌభాగ్యుల కది సద్గతి మందు. భం భం జోగి మందు కొనారే. బజారులో పెట్టి అమ్మని మందు సేర్లతో తూకం ఇవ్వని మందు చోరులా కది అగపడని మందు పారమార్తులకు ప్రబలైన మందు. భం భం జోగి మందు కొనారే ఓ జనులారా. భం భం జోగి మందు కొనారే. పుటము పెట్టి పుటగాంచని మందు దిట కల్వములో నూరని మందు కటుక మాత్రలు కట్టని మందు విటగారులకు మటుమాయ మందు. భం భం జోగి మందు కొనారే. యుగము జగముకు మీరిన మందు ముఖతనమిచ్చటి మొహమ్మదు మందు రోగము రాగము వైరాగ్యమందు త్యాగము చేసిన నాగాభూషణ మందు. భం భం జోగి మందు కొనారే. భేది మాత్రని భావించని మందు సాధన యుదరం సాధించే మందు వాదములేనిది మందు సాధు సంగములు యుండిన మందు. భం భం జోగి మందు కొనారే.
సత్తు ఎనిటి ససుకరమందు పత్యమనటి పతిత పావనమందు నిత్యమనటి నిజ నిర్గుణమందు చిత్త భ్రమ ఛేదించిన మందు భం భం జోగి మందు కొనారే. దాన ధర్మముల్ చేసెటి మందు అందు ఇందున తరగని మందు సందేహం లేక సర్వము ఎందు బంధము త్రుంచెటి ధన్వంత్రి మందు భం భం జోగి మందు కొనారే. వనమూలిక లేక తయారైన మందు ఘనమైన పాషాణం చేరని మందు మనమున మౌనముయుంచిన మందు జనన మరణం జడదుంచెటి మందు భం భం జోగి మందు కొనారే. జ్ఞాతితో నా తిన్నా క్షణమందు నూతిలో పడ త్రోయకుండిన మందు భ్రాంతులు పోగొట్టే ప్రీతించే మందు పతిత పావన గతి గల్గించే మందు భం భం జోగి మందు కొనారే. కాసుకు రాదు కనకమునకు రాదు మోసము లేదు దోషము కాదు కాసు లేకుండా తిన్నట్టి మందు కైలాసమునకు పంపించే మందు భం భం జోగి మందు కొనారే. నవఖండ పృథ్వీకి నమరసమందు నవజీవన్కు నవధరమందు నానా జన్మమును నశించు మందు నారాయణ శివరామ మందు భం భం జోగి మందు కొనారే. ఎద్దు మోతకు మోయని మందు మొద్దుల కది అగపడని మందు సాధు బిదలకు సద్గతి మందు సాధన సంపత్తు సాయుజ్య మందు భం భం జోగి మందు కొనారే.
అరూపముండిన అపరూపమందు ఆపత్కాలమున రక్షించు మందు స్వరూపమైన స్వస్వరూపమందు గురు రూపముందున గురిగాంచె మందు భం భం జోగి మందు కొనారే. అండములోపుల అణగిన మందు పిండములోపుల ప్రబలిన మందు అండపిండ బ్రహ్మాండమంతట అఖండ తేజమౌ మండూరమందు భం భం జోగి మందు కొనారే. జనులారా భం భం జోగి మందు కొనారే. ఏడు ద్వీపములకు వెలుగైన మందు యోజన గంధికి ఎరుకైన మందు ఏడేడు పదునాలుగు భువన మందు ప్రఖ్యాతిగాంచిన పరబ్రహ్మ మందు భం భం జోగి మందు కొనారే. అక్షయులకు రక్షించెటి మందు లక్ష్మీపుత్రులకు విలక్షమందు అక్షయమగునా లక్షలకు మందు నిశ్చయం శతకోటికొకనికి మందు భం భం జోగి మందు కొనారే. దేశ దేశములు తిరిగిన దొరకదు వైద్య గ్రంథములో వెదకిన చిక్కదు సాధన నాలుగింట సారమయ్యుండు సాధుల హృదయం శోధించిన మందు భం భం జోగి మందు కొనారే. ధరణిలో చిప్పగిరి పురము నందు దాసుల రక్షించే అక్షయమందు శ్లేష్మము లేకుండా తిన్నట్టి మందు షేక్ అబ్దుల్ దాసుకు ద్వాదశి మందు భం భం జోగి మందు కొనారే. ఓ జనులారా భం భం జోగి మందు కొనారే.
ధరణిలో చిప్పగిరి పురము నందు దాసుల రక్షించే అక్షయమందు శ్లేషము లేకుండా తిన్నట్టి మందు షేక్ అబ్దుల్ దాసుకు ద్వాదశి మందు భం భం జోగి మందు కొనరే ఓ జనులారా భం భం జోగి మందు కొనరే. భం భం జోగి మందు మీరు భక్తితో భుజించువారు రక్తి విషయాదులను మాన్పి విరక్తి మార్గము చూపెటి మందు భం భం జోగి మందు కొనారే ఓ జనులారా భం భం జోగి మందు కొనారే. జై జై సద్గురు భం భం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరానంద బాబా నమో నమః.